అందరికీ నమస్కారం. Welcome to Teacher Techs. ISMSలో FA3 marks entry చేసేటప్పుడు కొంతమంది విద్యార్థులకి ఫస్ట్ లాంగ్వేజ్ అయితే అడగడం జరుగుతుంది. ఇదివరకు ఎంట్రీ చేసిన వాళ్ళకి ఆటోమేటిక్గా అయితే రావడం జరుగుతుంది. అయితే ఫస్ట్ లాంగ్వేజ్ అయితే మనం సెలెక్ట్ చేసి సబ్మిట్ చేసినప్పుడు selected first language is as English, so please update the first language as per the medium in cce edit service అని అయితే వస్తుంది. ఒకవేళ మనం ఇంగ్లీష్ అనేది ఫస్ట్ లాంగ్వేజ్ పెట్టినప్పుడు ఇది ఈ విధమైన ఎర్రర్ని సాల్వ్ చేయడానికి మనం ఏం చేయాలంటే, ఇంతకుముందు విద్యార్థికి FA1 కానీ FA2 కానీ SA1 కానీ ఈ యొక్క మార్క్స్ అనేది మనం ఓపెన్ చేసి అక్కడ ఆ యొక్క FA1 కానీ SA1 కానీ మార్క్స్ ఎంట్రీ అయితే చేస్తే అక్కడ ఫస్ట్ లాంగ్వేజ్ అయితే అడగడం జరుగుతుంది. ఆ యొక్క ఫస్ట్ లాంగ్వేజ్ దగ్గర మనం అక్కడ ఆ విద్యార్థికి తగిన ఫస్ట్ లాంగ్వేజ్ని అయితే ఎంట్రీ చేసి మనం సబ్మిట్ చేస్తే సక్సెస్ అయితే అవ్వడం జరుగుతుంది. కొంతమంది విద్యార్థులు అయితే డైరెక్ట్గా మనకు FA3లోనే అయితే సక్సెస్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా సక్సెస్ కాని వాళ్లకు ముందు అంటే FA1, FA2, SA1 మార్కులు అయితే ఓపెన్ చేసి అక్కడ ఎంట్రీ చేస్తే మాత్రం సక్సెస్ అవ్వడం అనేది జరుగుతుంది. దీనికోసం CC entry అనే ఆప్షన్లోకి వెళ్ళండి, కానీ CC ఎడిట్లోకి అయితే అవసరం లేదు.